Hi viewers, welcome to Cine Wallet. Mahesh Babu and Pawan Kalyan ఈ ఇద్దరు స్టార్ హీరోల ఫ్యాన్స్ బేస్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఎవరి ఫ్యాన్ బేస్ వాళ్ళకుంది. అయితే ఇద్దరు స్టార్ హీరోలు ఇప్పటి వరకు పాన్ ఇండియా సినిమాలు అయితే చేయలేదు. అయినా ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే సొంతం చేసుకున్నారు. ఇక ఇప్పుడు ఈ ఇద్దరు పాన్ ఇండియా సినిమాలపై రాబోతున్నారట. అయితే mahesh babu అయితే రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఇది పాన్ ఇండియా సినిమానే. ట్రిపుల్ ఆర్ లాంటి సంచలన విజయం తర్వాత రాజమౌళి మహేష్ బాబుతో సినిమా చేస్తున్నారు. ఈ సినిమా పాన్ గ్లోబల్గా అయితే తెరకెక్కబోతుంది. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ అయితే మొదలు పెట్టేశారు రాజమౌళి. ఈ సినిమాలో mahesh babu డిఫరెంట్ లుక్లో కూడా కనిపించబోతున్నాడు. లుక్స్ కూడా కొన్ని బయట లీక్ అయ్యాయి కూడా. అయితే ఈ సినిమాలో ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తుంది. అలాగే pawan kalyan హరిహర వీరమల్లు సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. పవన్ నటిస్తున్న మొదటి పాన్ ఇండియా సినిమా ఇది. ఇక ఈ సినిమా తర్వాత సుజిత్ దర్శకత్వంలో ఓజీ సినిమా చేస్తున్నారు పవన్. అండ్ ఈ సినిమా షూటింగ్ కూడా సైలెంట్గా జరుగుతూనే ఉంది. ఇదిలా ఉంటే mahesh babu and pawan kalyan తమ అభిమానులకు పూనకాలు తెప్పించే సన్నివేశాల్లో నటిస్తున్నారని తెలుస్తుంది. అదేంటంటే రాజమౌళి సినిమాలో mahesh babu షర్ట్లెస్ ఫైట్ ఉండబోతుందని ఇప్పటికే కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు ఏ సినిమాలో కూడా మహేష్ ఈ విధంగా కనిపించలేదు. అండ్ మహేష్ బాబుతో రాజమౌళి ఓ అదిరిపోయే షర్ట్లెస్ ఫిట్ను ప్లాన్ చేస్తున్నారట. ఈ ఫైట్ సినిమాకే హైలైట్గా ఉంటుందని అంటున్నారు. అలాగే pawan kalyan కూడా ఓజీ సినిమాలో షర్ట్లెస్ ఫైట్ చేయబోతున్నారని గుసగుసలు అయితే వినిపిస్తున్నాయి. ఓజీ సినిమాలో సుజిత్ అయితే ఓ అదిరిపోయే ఫైట్ సీన్ అయితే ప్లాన్ చేశాడట. అండ్ ఈ ఫైట్లో పవన్ షర్ట్ లేకుండా కనిపిస్తారని టాక్ అయితే వినిపిస్తుంది. మరి ఈ వార్తల్లో వాస్తవం ఎంత అనేది అయితే తెలియాల్సి ఉంది. ఇదే నిజమైతే గనక మహేష్ పవన్ అభిమానులు థియేటర్లో పూనకాలతో ఊగిపోతారనుకోండి.